ఇదిగోండి ఫ్రెండ్స్, నేనైతే గారెలకి ఎప్పుడు నైట్ టైమే మిక్సీ పట్టేసుకుంటాను. నైట్ టైం మిక్సీ పట్టేసి చక్కగా దీంట్లో సరిపడినంత సాల్ట్ కలిపేసుకుని ఉంచుకుంటాను అనమాట. చూసారా, ఇలా ప్లఫీగా ఉంటుందన్నమాట. ఇది ఇప్పుడు కలిపేసుకున్న తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి. తర్వాత కరెక్ట్ టెక్స్చర్ వస్తుందన్నమాట గారి వేయడానికి. రేపు మార్నింగే ఏం చేయాలంటే కొంచెం ఇంత వంట సోడా వేయాలి, జీలకర్ర వేసుకుని గారెలకు వేసేసుకోవాలి. ఇప్పుడు ఇలా అంటే గారి రావట్లేదు కదా, ఇది కొంచెం నైట్ అంతా ఫ్రిడ్జ్లో ఉంటే సరిపోతుంది. ఫ్లఫీగా వస్తాయన్నమాట గారెలు. మార్నింగ్కి అయితే గారెల పిండి ఇలా ఉందండి. ఫ్రిడ్జ్లో పెట్టి తీసాను అనమాట. నైట్ అంతా ఫ్రిడ్జ్లోనే ఉంది. చూసారా, గట్టిగా అయిందనమాట కొంచెం. ఇప్పుడు దీంట్లో కొంచెం జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర, అలానే కొంచెం వంట సోడా. ఎంతో వేయకూడదండి, కొంచెం వేయాలి, మళ్ళీ ఆయిల్ పీల్చేస్తుంది. ఇప్పుడు గారెలు వేసేది చూపిస్తాను. స్టవ్ పైన ఆయిల్ పెట్టాను. ఆయిల్ హీట్ అయిందో లేదో చూసుకుందాము. కొంచెం హీట్ అయింది. ఇలా ఆయిల్ ఫుడ్ ఏదైనా చేసినప్పుడు ఫస్ట్ కొంచెం వేసి అది తీసేటప్పుడు కొంచెం చుట్టూ తిప్పి తీయాలంటండి. పెద్దవాళ్ళు అలానే చేసేవాళ్ళు. ఇప్పుడు దీన్ని తీసేద్దాం. పక్కన పెట్టుకోవాలి. ఓకే, అప్పుడు చేయి కొంచెం ఇలా తడి చేసుకోవాలండి. చాలామంది మజ్జిగ వాటర్ పెట్టుకుంటారు, ఇంకా చింతపండు నీళ్ళు కూడా పెట్టుకుంటారు. నేను అవేం చేయట్లేదు, ఓన్లీ వాటర్తో తడుపుకున్నాను చెయ్యి. నేను డైరెక్ట్ ఇలా చేత్తోనే వేసేస్తానండి. తీసేసుకుందాం.
కొంతమందికి గారెలు పాపం ఎలా రుబ్బినా సరే షేప్ అనేది రాదండి, షేప్ అవుట్ అయిపోతూ ఉంటుందన్నమాట. మనం గారెల పిండి ఇలా రుబ్బు పెట్టుకున్నాక ఫ్రిడ్జ్లో పెట్టుకున్న తర్వాత కూడా ఇంకా పలుచగా ఉంటే కొంచెం బియ్యం పిండి కలుపుకోవచ్చండి, అప్పుడు బాగా వస్తాయి. వంట సోడా అయితే కొంచెం చిటికెడంత వేయాలి, వేయకపోయినా పర్వాలేదు. ఎక్కువ వేస్తే మాత్రం ఆయిల్ మొత్తం పీల్చేస్తుంది. దీంట్లోకి టమాటా చట్నీ చేశానండి నేను. గారెలు అయితే రెడీ అయిపోయాయండి. సౌండ్ చూసారా ఎంత క్రిస్పీగా వచ్చినాయో. మళ్ళీ ఇంకొక ట్రిప్ వేసానండి గారెలు. గారెలు ఎప్పుడు సిమ్లో పెట్టే వేయించుకోవాలండి. హైలో పెడితే స్టవ్ ఏంటంటే హైలో పెట్టామంటే లోపల ఉడకదు, అందుకోసం. చూసారా షేప్ చాలా బాగా వచ్చాయి కదా. నేను ఎప్పుడు కూడా ఇలానే వేసేస్తానండి, డైరెక్ట్ చేత్తో వేసేస్తాను. గరిటె మీద వేసి కూడా వేసుకోవచ్చు ఆయిల్లో. ఫైనల్గా అయితే గారెలు వేయడం అయితే పూర్తయిపోయిందండి. చూసారా ఎంత పర్ఫెక్ట్ వచ్చినాయో. నేను మిక్సీలోనే ఎప్పుడు గ్రైండ్ చేసి వేస్తూ ఉంటాను, ఇడ్లీ అయినా సరే ఏదైనా సరే, ఎందుకంటే మాకు గ్రైండర్ లేదు కాబట్టి. ఇది టమాటా చట్నీ. గ్రైండర్లో రుబ్బి వేసుకుంటే అప్పటికప్పుడు వేసుకున్న పర్ఫెక్ట్ వస్తాయన్నమాట. ఓకేనండి, మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇవి మీకోసమే, ఇవి తినేసి వీడియోని లైక్ చేయండి. బాయ్. నెక్స్ట్ డే కూడా నేను అదే పిండితో గారెలు వేసానండి. చాలా అంటే చాలా బాగా వచ్చాయి, క్రిస్పీగా, కొంచెం కూడా ఆయిల్ పీల్చుకోలేదు. ఎప్పుడు గారెల పిండి ఏంటంటే రుబ్బిన కాసేపటికే కొంచెం లేట్ అయింది అంటే ఆయిల్ పీల్చేస్తాయి. అలాంటిది నేను మిక్సీలో గ్రైండ్ చేసినా కానీ చాలా అంటే చాలా బాగా వచ్చాయి, కొంచెం కూడా ఆయిల్ పీల్చుకోలేదు. అలానే క్రిస్పీగా వచ్చినాయి అన్నమాట, ముందు రోజు వేసినట్టే వచ్చాయి. మీరు కూడా ఇలా ట్రై చేయండి. నైటే పిండి రుబ్బు పెట్టుకుంటే గారె షేప్ అనేది కూడా చాలా బాగా వస్తాయి. ఇంకా నేను కలర్ కోసం చింతపండు వాటరు, మజ్జిగ వాటరు వాడలేదండి, నార్మల్ వాటరే వాడాను. ఇదిగోండి మామూలు ప్యూర్ వాటర్. కలర్ కూడా బాగా వచ్చాయి కదా. ఓకేనండి, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. బాయ్.